ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి ఇరవై ఒకటవ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు ఈ Tula rasi వారికి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం ఈ ఫోన్ కాల్ మీరు అస్సలు మాట్లాడకండి. ఈ ఫోన్ కాల్ మీరు మాట్లాడకూడదు. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిట్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఈ Tula rasi వ్యక్తులకి కనిపిస్తున్నాయి, ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి చేయవలసినటువంటి దేవతారాధన ఏంటి, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasi కిందికి వస్తారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే Tula rasi వారు అలంకార ప్రియత్వాన్ని కలిగి ఉంటారు. అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. ఆకర్షణీయంగా కనిపించాలనే తపన కూడా వీరిలో అధికంగా ఉంటుంది. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. పట్టుదలతో అనుకున్న విజయాలను ఖచ్చితంగా సాధిస్తారు. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి ఇరవై ఒకటవ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు ఈ Tula rasi వ్యక్తులకి చూస్తే మీకు అనుకోకుండా ఒక వీడియో కాల్ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఇది సైబర్ నేరగాళ్ల కుట్ర కావచ్చు. అయితే అన్నోన్ నెంబర్ నుండి, అంటే మీకు తెలియని నెంబర్ నుండి వీడియో కాల్ వచ్చినప్పుడు మీరు ఖచ్చితంగా కెమెరా క్లోజ్ చేసి మాట్లాడటం మంచిది. అటువంటి ఫోన్ కాల్స్ లిఫ్ట్ చేయకపోవటమే మీకు చాలా ఉత్తమం. ఎందుకంటే మీరు వారితో మాట్లాడటం వల్ల మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం ఉద్యోగస్తులకి సానుకూల ఫలితాలు ఉన్నాయి. మీరు పై అధికారుల ద్వారా ప్రశంసలైతే పొందుకోబోతున్నారు. అంటే చాలా కాలం నుండి ఏదైనా పని పెండింగ్ లో ఉంచారు, ఆ పని పూర్తి చేయమని చాలాసార్లు మీ యొక్క పై అధికారులు మిమ్మల్ని హెచ్చరించారు. ఈ రోజు ఆ పని మీరు పూర్తి చేయబోతున్నారు. దీని కారణంగా పై అధికారుల నుండి మీకు ప్రశంసలు కూడా దక్కబోతున్నాయని చెప్పుకోవాలి. అలాగే ఈ యొక్క Tula rasi వారు చాలా రోజులుగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి వారి ముందుకు ఒక అవకాశం అయితే రాబోతుంది. అయితే ఆ అవకాశం వంద శాతం మీకు సాటిస్ఫాక్షన్ ని అందించకపోవచ్చు. కొన్ని విషయాల్లో మీరు కాంప్రమైజ్ కావాల్సిన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అలాగే Tula rasi వ్యక్తులు ఎవరైతే చాలా రోజుల నుండి ఒకే ఉద్యోగంలో కొనసాగుతూ మార్పు కోసం ఎదురు చూస్తున్నారో వారికి మరో అవకాశం అయితే రాబోతుందని చెప్పుకోవాలి. వ్యాపారస్తులకి కూడా సానుకూల ఫలితాలు ఉన్నాయి. మీరు వ్యాపార రంగంలో ఒక మైలురాయిని అధిగమించబోతున్నారు. దానికి సంబంధించి ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని కూడా మీరు తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ తులారాశి వ్యక్తులు ఎవరైతే విదేశాలకు వెళ్ళటానికి ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేశారో మీరు దానికి సంబంధించి ఒక అప్డేట్ న్యూస్ ని రిసీవ్ చేసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వారు చాలా రోజులుగా ఏదైనా పెట్టుబడి పెట్టి వ్యాపారం మొదలు పెట్టాలి అనుకుంటున్నారు. దానికి సంబంధించి పెట్టుబడి కోసం ప్రయత్నాలు చేశారు. రిజల్ట్ మీకు అనుకూలంగా రాబోతుంది. లోన్లు శాంక్షన్ అవ్వటం కానీ, డబ్బు సమకూరటం కానీ, లేదా వసూలు కావలసినటువంటి డబ్బులు వసూలు కావటం కానీ ఈ విధంగా అనుకూల పరిస్థితులు కనిపిస్తున్నాయి. వ్యాపారాన్ని మొదలు పెట్టడానికి అతి త్వరలో మీకు మంచి రోజులు కూడా రాబోతున్నాయని చెప్పుకోవాలి. అలాగే తులారాశి వారు చాలా రోజులుగా గృహ నిర్మాణ పనులు మొదలు పెడదామనుకుంటున్నారు, కానీ పరిస్థితులు అనుకూలించడం లేదు. ఈ రోజు దానికి సంబంధించి మీకు కన్ఫ్యూజన్ తొలగిపోయి ఒక క్లారిటీకి వచ్చే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ విధంగా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఈ తులారాశి వ్యక్తుల యొక్క జీవితంలో ఈ రోజు దినఫలాల్లో ఉన్నప్పటికీ ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులతో చిన్న చిన్న విభేదాలు కనిపిస్తున్నాయి. అలాగే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు కూడా ఉన్నాయి. నీరసం, తలనొప్పితో మీరు బాధపడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. అయితే ఈ రోజు దినఫలాల ప్రకారం తులారాశి వారు శివారాధనతో పాటు విష్ణు ఆరాధన కూడా ఖచ్చితంగా చేసుకోండి. రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయండి. వీలైతే రావి చెట్టు దగ్గర నెయ్యి దీపం వెలిగించండి. మరెన్నో శుభప్రదమైన ఫలితాలను మీరు ఖచ్చితంగా చూస్తారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి, గణపతిని ఆరాధించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.